Praise the Lord. పరిశుద్ధుడైనటువంటి తండ్రి, భూమికి ఆకాశమునకు ఇంతవరకు ఇంతవరకు అని సరిహద్దులను నియమించినటువంటి మహాపరాక్రమము కలిగినటువంటి ఆకాశపు దేవ, ఈ ఉదయకాలం నందు ఉపవసించి నీ మందిరము కొరకు ప్రార్థించుచు ఉండగా ఈ ప్రార్థన మనవులను తండ్రి జ్ఞాపకము చేసుకొని నీ పరిశుద్ధ దూతల కావలిలో నీ మందిరమును, నీ మందిరమునందు తండ్రి నివాసము చేయుచు ఉన్న నీ పరిశుద్ధులను, నీ కుటుంబాలను, నీ ప్రజలను, నీ కుడి చేతి కృపను పొందుకొనుచు ఉన్న నీ బిడలను మరువక నీ దూతల సంరక్షణలో దినమంతయు వర్ధిల్ల చేయమని, క్షేమమును పరిశుద్ధుడ సమాధానమును వారి వస్త్రము శరీరాన్ని అంటుకున్న రీతిగా వారి జీవితాలకు క్షేమమును సమాధానమును ధరింపచేయమని అయ్యా ఈ ఉదయకాల ఉపవాస మనవులను దయ చూపించి జ్ఞాపకము చేసుకొని దీవించండి. మీ పాదముల చెంత చేరి తండ్రి యేసుక్రీస్తు మహిమ కలిగిన నామమున ప్రార్థించి వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మన దేవుని కృప మనకందరికీ తోడయ్యుండును గాక. ఆమేన్, ఆమేన్.